ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello, welcome to Naya Poster. మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న మైనస్ ఏంటి తెలుసా? మన వాళ్ళని మన వాళ్ళే డిసెంకరేజ్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి కూడా ఎంకరేజ్ చేసే తెలుగు ఇండస్ట్రీ ఇప్పుడేమైపోయింది? ఇంతకుముందు క్యూ ఇండియా అంటే చాలు అందరూ హీరోస్ కూడా ముందు కూర్చునేవాళ్ళు. ఇప్పుడేమైంది? ఒకానొక టైంలో సురేష్ కొండేటి పేరు మాత్రమే వినిపించేది కాంట్రవర్సీ అంటే. ఆ తర్వాత మెల్లమెల్లగా పేర్లు పెరుగుతూ వచ్చాయి. దాని తర్వాత దిల్ రాజు ఘటనతో ఇంకాస్త పెరిగిందనే చెప్పాలి. ఇక అప్పటికే ముగిసింది అన్న కాంట్రవర్సీ రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ఇప్పుడున్న కాన్సెప్ట్ ప్రకారం ఎక్కువ ఏ వైరల్ అయితే అదే వీడియోలో కాంట్రవర్సీ ఉండాల్సిందే. ఇంకా ఆ వైరల్ వీడియోని పట్టుకొని వాళ్ళు ఇంకాస్త ఒక మెట్ట ఎక్కొచ్చు అనే ఆలోచనతోటి ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారా అనేది ఈ కాలంలో అర్థం కావట్లేదు. దాని తర్వాత చూసుకుంటే లక్ష్మీ మంచుతో ఇంటర్వ్యూ చేసిన మన తాత, అదేనండి మూర్తి గారు, ఇంకా ఆయనకి అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇండస్ట్రీలో ఎన్నో ఇయర్స్గా ఉండి అసలు ఆ వర్డ్ వాడొచ్చా లేదా అని తెలిసి తెలియక అడిగారో తెలిసే అడిగారో అనే డౌట్ కూడా పడకుండా మొన్నటికి మొన్ననే మంచు మనోజ్ తోటి అదే ఇష్యూ, దాని తర్వాత మంచు లక్ష్మికి వచ్చింది. ఇక మంచు మనోజ్ అయితే మంచిగా ఆన్సర్లు ఇచ్చుకుంటూనే పోతాడు. కానీ మనకు కాస్త కోపం ఎక్కువ కదా, ఆ కోపానికి తగ్గట్టుగానే ఆన్సర్ ఇచ్చింది. అదేంటా అనుకుంటున్నారా? అదేనండి, ఒక 50 ఏళ్ళు ఉన్న తల్లికి, అంటే ఒక పాప ఉన్న తల్లికి ఇలాంటి డ్రెస్సులు అవసరమా అని చెప్పి ఒక క్వశ్చన్ అడిగాడు. అది ఎందుకు అడిగాడు అనే దానికి అర్థం పర్థం లేకుండా కాంట్రవర్సీ చేసేద్దాం అనే సిచ్యువేషన్కి వెళ్ళి మరీ ఆ క్వశ్చన్స్ అడిగారు. కానీ ఆమె వెంటనే రియాక్ట్ అయిపోయి ఇప్పుడు కంప్లైంట్ దాకా వచ్చి అది సారీ దాకా వెళ్ళింది. ఇది అవుతుండగానే మన అమ్మగారు అదే లక్ష్మి కూడా అదే బాట పట్టింది. ఈమె చాలానే కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడిగింది. ఇంతకు ముందు ఈమె చరిత్ర వింటే ఎక్కడో మూలన పడున్న ఈమె క్యూఎండిఏలో మైక్ కోసం ముందుకొచ్చి తను వైరల్ అవ్వడానికి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన క్వశ్చన్స్ అడుగుతూ ఉందన్నమాట. దీనికి ఘాటుగా సమాధానం ఇచ్చుకుంటూ Kiran Abbavaram కూడా నేనెక్కడా తగ్గను అన్నట్టుగానే ఆన్సర్ ఇచ్చాడు. అంతకన్నా ముందు ఆ క్వశ్చన్ ఏంటో మీకు కూడా తెలియాలి కదా. Pradeep Ranganadhan, ఈయన మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం లేని పేరు. ఎందుకంటే తమిళ నుంచి వచ్చినా కానీ మంచి మంచి సినిమాలు ఇచ్చాడు. లవ్ టుడే కానీ డ్రాగన్ కానీ ఈ రెండు సినిమాలు కూడా 100 కోట్లకి దగ్గరలోనే మంచి విజయాన్ని సాధించిన విషయం తెలిసిందే. అది కూడా తెలుగులో ఉన్న హీరోస్తో పోటా పోటీగా పోటీ పడి మరీ ఈయన 100 కోట్లు సంపాదించాడు. అయినప్పటికీ ఆయన గుర్తింపును కాస్త తక్కువ చేసి చూసినట్టుగా మన లక్ష్మి క్వశ్చన్ అడిగిందనమాట.
ఏమని అంటే, మీది అసలు హీరో ఫేస్ అయినా హీరో మెటీరియల్ అయినా అని చెప్పి అడిగింది. అసలు ఆ క్వశ్చన్ అడిగే కన్నా ముందు తాను ఒకసారి అద్దంలో చూసుకొని ఉంటే బాగుండేది అని మన ప్రేక్షకులకు కూడా అనిపించిందట. దాని మీద చాలానే రీల్స్ కూడా వస్తున్నాయి. తన ప్రకారం చూసుకున్నా కానీ మన చక్కదనం మనకున్నా కానీ వేరే వాళ్ళు చూడాలంటారంట. ఇలాంటి వాళ్ళ కోసమే అలాంటి సామెతలు రాశారేమో. ఇంకా దానికి ఘాటుగా స్పందించి Kiran Abbavaram కూడా చెప్పాడు, మన వాళ్ళని ఎలానో మీరు డిసెంకరేజ్ చేస్తూనే ఉంటారు, మన వాళ్ళని హీరో మెటీరియల్ అడిగి అడగకపోయినా కానీ పక్కన స్టేట్ నుంచి వచ్చే వాళ్ళని మాత్రం అడగకండి అమ్మా, కాస్త పరువు అయినా కాపాడుకోండి అని చెప్పకనే ఇండైరెక్ట్గా చెప్పాడనమాట. సో ఇప్పటి నుంచైనా ఈ కాంట్రవర్సీ లాగుతాయా? కనీసం క్వశ్చన్స్ని గుర్తుపెట్టుకొని భయపడి కాస్త మంచిగా అడిగే ఛాన్సెస్ ఉన్నాయా? ఇప్పటి రోజుల్లో Q&A అంటేనే అందరూ భయపడేదాకా వచ్చేసిందనమాట ఈ కాంట్రవర్సీ. మున్ముందు రోజుల్లో అయితే ఇలాంటి Q&A sections ఉంటాయి అనేది కూడా నమ్మకం తక్కువే. రోజు రోజుకి బ్యాన్ అవుతూనే ఉన్నారు. ఇప్పటికైనా ఈమె కాస్త నోరు మూసి బ్యాన్ అయ్యేదాకా తీసుకెళ్లకుండా ఉంటే బాగుంటుంది. తెలుగు ఇండస్ట్రీని మనమే తక్కువ చేసి చూపించేలా కాకుండా ఎవరు వచ్చినా కానీ తెలుగు ఇండస్ట్రీ ఆహ్వానిస్తుంది అని మాటల్లో కాకుండా చేతల్లో కూడా చూపించుంటే ఇంకా బాగుంటుందని అనిపిస్తుంది. సో ఈ విషయం పైన మీకేమనిపించింది? అలా అనడం కరెక్టే అనిపించిందా? సో అదైతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి Movie updates కోసం అలానే మూవీస్ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off Rakshita Reddy.